Rarandoi Veduka Chuddam cinema ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ శుక్రవారం విడుదల కానున్న రారండోయ్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడినా ఇంత బజ్ క్రియేట్ కావడానికి కారణం డెఫినెట్ గా చలపతిరావు వ్యాఖ్యలే. అసలు అతను చేసిన కామెంట్స్ వారి సినిమానే ఓ హైప్ లో వెళ్లిపోయిందేమో అని అందరూ మాట్లాడుకుంటున్నారు. అమ్మాయిలు నిజంగా మనశ్శాంతికి హానికరమా అని అడిగిన ప్రశ్నకు అమ్మాయిలు హానికరం కాదు కానీ పక్కలోకి పనికొస్తారు అని ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్ చలపతిరావు చేసిన కమెంట్స్ గట్టి దుమారమే రేపాయి. ఈ కమెంట్స్ ని ఖండిస్తూ నాగార్జున, naga chaitanya ట్వీట్లు కూడా పెట్టేశారు. రామ్ వంటి యువ హీరోలు చిన్నపాటి స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. ఇక చలపతిరావుని తిట్టిపోసే వారి సంఖ్య కూడా తక్కువేమీ లేదు. మరోవైపు చలపతిరావు కూడా మా అసోసియేషన్ తరఫున ప్రెస్ మీట్ పెట్టి మరీ యాంకర్పై ఎదురుదాడి చేశాడు. ఇవన్నీ కలిసి రారండోయ్ వేడుక చూద్దాం చిత్రాన్ని వార్తల్లో విపరీతంగా వార్తల్లో నిలిపేశాయి. సినిమా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు, ఆడియో విడుదల చేసినప్పుడు ఈసారి కూడా బ్లాక్ బస్టర్ కొడుతున్నాం అని నాగార్జున అన్నప్పుడు కానీ క్రియేట్ కానీ హైప్ చలపతిరావు చేసిన ఒక్క వివాదాస్పద డైలాగ్తో వచ్చేయడం విశేషం కదా. ఇక ఈ సినిమా రిలీజ్ అయితే మాత్రం ఒక రేంజ్ లో ఆడి నాగ చైతన్యాన్ని ఎక్కడికో తీసుకెళ్లిపోతుందేమో అని సినీ వర్గాలు గుసగుసలాడుతున్నారు. ఏది ఏమైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్ చలపతిరావు పుసుక్కున నోరు జారినా కూడా ఇది చిత్రం పబ్లిసిటీకి భలేగా పనికొచ్చిందని అందరూ అనుకుంటున్నారు.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.